భక్తి, వీరత్వం, సాంప్రదాయం ఈ మూడింటి సంగమంగా జగన్ జగ్గన్నతోట ప్రభల తీర్థం కని విని ఎరగని మహోత్సవంగా రూపుదిద్దుకుంది. రాష్ట్ర పండగగా ప్రకటించడంతో కోనసీమ గడ్డ శివనామ స్మరణతో ప్రతిధ్వనించింది. వేలాది మంది భక్తులతో జగ్గన్న తోట పరిసరాలు జనసంద్రంగా మారాయి.
పచ్చని చేల మధ్య భక్తికి అగ్ని పరీక్ష. వరిచేల గట్ల వెంట బురదతో నిండిన నేలపై శరీరమంతా మట్టితో నిండిన మనసంతా శివభక్తితో ఉప్పొంగుతూ యువకులు ప్రజలను భుజాలపై మోసుకుంటూ ముందుకు సాగారు. ప్రతి అడుగు ఓ పరీక్షే, ప్రతి అడుగు ఓ త్యాగం. ఈ సాహసోపేత ప్రయాణం భక్తుల హృదయాలను కదిలించింది. కౌశిక నదిలో కలిసిన భక్తి వీరత్వం ఈ తీర్థానికి హృదయం లాంటిది. కౌశిక నది దాటే ఘట్టం గంగలకుర్రు అగ్రహారం వీరేశ్వర స్వామి, గంగలకుర్రు చెన్నకేశవ మల్లేశ్వర స్వామి ప్రభలు మోకాళ్ల లోతు నీటిలోకి దిగిన క్షణం ఊపిరి ఆగినట్లయింది. బరువైన ప్రభలు పక్కకు వాలిన సమతుల్యతతో మోస్తూ శరభ శరభ అనే శివనామనాదంతో నదిని దాటిన ఆ దృశ్యం భక్తుల కళ్ళల్లో నీళ్లను తెప్పించింది. ఆ క్షణం కౌశిక నది కూడా శివభక్తిలో లీనమైనట్టే అనిపించింది. జగ్గన్నతోటలో కొలువుదీరిన ఏకాదశ రుద్రులు భక్తులకు ప్రత్యక్ష కైలాసాన్ని కైలాస దర్శనాన్ని అందించారు. ఎంపీ హరీష్ మాధుర్, జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్, స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ తదితరులు స్వామివార్లను దర్శించుకున్నారు. ఈ పండుగ కోనసీమ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనమని కొనియాడారు.
వీళ్ళందరూ మునిగిపోయారు. వాళ్ళందరూ.